అప్పుడు వ్యాసమహర్షి చెబుతూ ఉన్నాడు, నాయనా, ఒక రోజున విష్ణుమూర్తికి శ్వేతద్వీపం, మణిమంటపం అన్నీ కూడా జ్ఞాపకం వచ్చాయి. మనం మొన్న చెప్పుకున్నాం, ఆ పాలసముద్రంలో ఉన్నటువంటి ఆ దీవికి వెళ్ళారు కదా ముగ్గురు. వాళ్ళు ఆదిపరాశక్తిని దర్శించినటువంటిది, వాళ్ళకి భార్యలను అనుగ్రహించటం, వాళ్ళు స్తోత్రం చేయటం, ఇవన్నీ కూడా ఆయనకి స్మృతి పథంలో మెరిసినాయి. ఒకసారి జ్ఞాపకం వచ్చినాయి. వెంటనే ఆయనకి మహాదేవి యజ్ఞం చేయాలని కోరిక పుట్టింది. వెంటనే బ్రహ్మని, శివుణ్ణి, అష్టదిక్పాలకుల్ని, వశిష్ఠ కశ్యప వామదేవ దక్ష బృహస్పతులని ఆహ్వానించాడు. తన సంకల్పం చెప్పాడు. వాళ్ళు 27 మంది వేద విధులను ఋత్విక్కులుగా వరించాడు విష్ణుమూర్తి. 27 మందిని దేవీ బీజ సమాన్వితాలైనటువంటి మంత్రాలు పఠించారు. వాళ్ళు జపించారు, మంచి హవిస్సుతోటి హోమాలు చేశారు. అప్పుడు అశరీరవాణి మృదుమధురంగా వినపడింది. హే విష్ణు, నువ్వు ఈ రోజు నుంచి దేవతలోకల్లా ఉత్తమోత్తముడు అవుతున్నావు. బ్రహ్మాది సకల దేవతలు కూడా నిన్నే పూజిస్తారు. మానవులంతా నీకు భక్తులవుతారు. వారికి నువ్వే వరాలిచ్చేటటువంటి దేవుడు అవుతావు. సర్వ యజ్ఞాల్లో కూడా నువ్వు ముఖ్యుడు అవుతావు. అందుకనే యజ్ఞ భర్త, యజ్ఞ భోక్త ఆయనే. యాజ్ఞికులు ప్రథమార్జన నీకే చేస్తారు మొట్టమొదటి పూజ. దానవ పీడలు సంభవించినప్పుడు, అంటే రాక్షస బాధలు వచ్చినప్పుడు సకల దేవతలు కూడా నిన్నే ఆశ్రయిస్తారు. వేద పురాణాలు అన్నింట్లో నువ్వే పురుషోత్తముడుగా కీర్తింపబడతావు అని. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భూతలే. అదే భగవద్గీతలో అయితే గ్లానిర్భవతి భారత అని ఉంటుంది. ఇక్కడ యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భూతలే తదాంసేనావతీర్యాసు కర్తవ్యం ధర్మరక్షణం. నాయనా విష్ణు, భూలోకంలో ధర్మానికి గ్లాని సంభవించినప్పుడల్లా కూడా నువ్వే అవతరించి ధర్మరక్షణ చేయాలి. నీ అవతారాలకు భూలోకంలో విస్తృతమైన ప్రాచుర్యం లభిస్తుంది. అందుకనే విష్ణుదేవుడు భాగవతం ప్రకారం 22 అవతారాలు దాల్చాడు. వాటిల్లో 10 ముఖ్యమైనవి. అందుకనే వాటిని దశావతారాలు అని మనం పిలుచుకుంటూ ఉంటాం. అందరూ ఆయా అవతార దేవతలని అర్చిస్తారు. నీ అవతారాలన్నింట్లో కూడా నా అంశ నీకు సహచారిణిగా ఉంటుంది. వారాహి నారసింహి భేదాలతో నా శక్తి నీకు సర్వకార్య ప్రసాదిని అవుతుంది.
ఆ శక్తి స్వరూపాలు నీకు సహకారం అందిస్తాయి. కానీ నువ్వు గర్వపడి వాళ్ళని ఏనాడు చిన్న చూపు చూడకూడదు అని ఆదేశించిందమ్మ. ఈ భరతఖండంలో సర్వార్థప్రదలైనటువంటి శక్తి స్వరూపాలుగా వాళ్ళందరూ కూడా పూజలు అందుకుంటారు. అంటే వారాహి, నారసింహి, కన్యక ఇటువంటి దేవతలంతా కూడా పూజలు అందుకుంటారు. వాళ్ళకి నీకు అఖండమైన కీర్తి దొరుకుతుంది అని ఆకాశవాణి చెప్తూ నువ్వు ఈ రోజు నుంచి దేవాధిదేవుడవు అన్నది. జై విష్ణు భగవానుడికి. ఆయనే దేవాధిదేవుడు, దేవతలందరికీ అధిదేవుడు అని అర్థం. ఈ అశరీరవాణి పలుకులు విన్నాడు విష్ణుమూర్తి, సంతోషించాడు. దేవతలంతా కూడా ఆయన్ని అభినందించారు. యజ్ఞం పరిసమాప్తి చేసి ఋత్విక్కులంతా కూడా సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. అప్పుడు జనమేజయుడి గురి కుదిరింది. ఇవన్నీ విన్న తర్వాత దేవీ యజ్ఞం చెయ్యాలనేటువంటి సంకల్పం బలపడింది. అయితే ముందుగా అనుకున్నాడు, దేవి మహిమ తెలుసుకోవాలి అనుకున్నాడు. మనం కూడా ఒక పని చేయాలి అన్నప్పుడు ఆ పని చేయడం వల్ల వచ్చే ఒక ఉపయోగాలు అవన్నీ తెలుసుకోవాలనుకుంటాం. స్వామి వ్యాసమహర్షి అవన్నీ కూడా చెప్పి నా జన్మని చరితార్థం చెయ్యి అని కోరుకున్నాడు. అప్పుడు వ్యాసమహర్షి సంతోషపడి సుదర్శనోపాఖ్యానాన్ని చెప్పటానికి ఉపక్రమించాడు. ఆ అత్యద్భుతమైనటువంటి సుదర్శనోపాఖ్యానం చాలా విస్తృతమైనది. బహుశా నేను అనుకోవటం 1.5 గంట పైనే పట్టచ్చు. దాన్ని పరిపూర్ణంగా మనం అధ్యయనం చేద్దాం రేపటి రోజున. అందువల్ల ఇవాళ ఇంతటితో మనం ముగించుకుందాం. ఇప్పటి వరకు నేను చేసినటువంటి ప్రవచనంలో ఏవైనా లోటుపాట్లు ఉంటే అవి నావే. ఏవైనా మంచి విషయాలు గనక మీకు అనిపిస్తే అది పెద్దలు అనుగ్రహించినవి, గురువులు అనుగ్రహించినవి. ముఖ్యంగా బ్రహ్మశ్రీ బేతవోలు రామబ్రహ్మం గారు చక్కగా ఆంధ్రీకరించినటువంటి ఈ గ్రంథం నాకెంతో ప్రయోజనకారిగా ఉన్నది. అలాగే గతంలో 32 రోజుల పాటు గుంటూరులో ప్రవచనం చేశారు వద్దిపర్తి పద్మాకర్ గురూజీ. అలాగే సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క ప్రవచనాలు కూడా నేను వినడం తటస్థించింది. వాళ్ళిద్దరు చెప్పినటువంటి విషయాలని, ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలని, మధ్య మధ్య నాకు కూడా కొంత అనిపించినటువంటి విషయాలని నేను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను.
కాబట్టి మనందరికీ కూడా ఆ జగన్మాత, ఆ అంబికాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలు లభించాలి అని నేను మనసా వాచా కర్మణ కోరుకుంటూ, రేపటి రోజున మనం అత్యద్భుతమైనటువంటి సుదర్శనోపాఖ్యానాన్ని అనుసంధానం చేసుకునే ప్రయత్నానికి ఆ జగజ్జనని, నా ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్ర ప్రభు మనకి అనుగ్రహించాలి అని నేను మళ్ళా వాళ్ళ యొక్క దివ్య చరణారవిందాలకు సభక్తికమైనటువంటి నమస్సులు తెలియజేసుకుంటూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రః పుత్రిణః సంతు పౌత్రిణః సంతు పౌత్రిణః అధనాస్వధనాః సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత పాదారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్. తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్ ఫలితము సేయుమయ్యా నిన్ను ప్రార్థన చేసెద ఏకదంత నా వలపలి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను నా తలపున నిన్ను వేడెదను దైవగణాధిపలోకనాయక. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధియుచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.
సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీం మయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో మనం 7 రోజుల ప్రవచనాన్ని పూర్తి చేసుకొని 8వ రోజు ప్రవచనంలోకి అడుగు పెడుతున్నాం. మనం తృతీయ స్కంధంలో ఉన్నాము. శ్రీమద్దేవీ భాగవతం బ్రహ్మశ్రీ బేతవోలు రామ బ్రహ్మం గారు విరచించినటువంటి గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని పెద్దల ముఖతః నేను విన్నటువంటి విషయాలను ఆ జగన్మాత కృప మేరకి, నా ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క అనుజ్ఞ మేరకి మీతో పంచుకుంటున్నాను. నిన్నటి రోజు మనం విష్ణుమూర్తి ఏ విధంగా అంబాయాగం చేసింది, దానివల్ల దేవాధిదేవుడు అనేటువంటి పదవిని ఎలా పొందాడు, అలాగే అమ్మవారి యొక్క బీజాక్షరాన్ని సక్రమంగా పలకలేకపోయినటువంటివి I I అని మాత్రమే అనగలిగినటువంటి ఒక మూఢుడైనటువంటి వ్యక్తి వాల్మీకి మహర్షి అంతటి వాడై గొప్ప కావ్యాలు వ్రాశాడు అని మనం సత్యవ్రతోపాఖ్యానం అంతా కూడా చెప్పుకున్నాం. ఈ రోజున జనమేజయ మహారాజుగా దేవీ యజ్ఞం చేయాలనేటువంటి గురి కుదిరింది. అయితే దేవీ మహిమ తెలుసుకోవాలని అనుకున్నాడు. అందువల్ల అలాంటి దేవీ మహిమలతో ఉన్నటువంటి అద్భుతమైన గాథలు నాకు చెప్పండి అని అడిగాడు వ్యాస మహర్షిని.
వ్యాస మహర్షి అప్పుడు మనకి సుదర్శనోపాఖ్యానం అనేటువంటి అత్యద్భుతమైనటువంటి ఈ కథని మనకు అందిస్తున్నాడు. భక్త మహాశయులారా, శ్రద్ధాళువులై ఆలకించి ఆ జగన్మాత యొక్క కృపని అందరం కూడా పొందుదాం. పూర్వం ధ్రువసంధి అనేటువంటి ఒక మహారాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొని కోసల దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అంటే ఇది రామచంద్ర ప్రభువు తర్వాత జరిగినటువంటి కథగా మనం గమనించాలి. ఈ రాజుగారు సూర్యవంశంలో పుట్టినటువంటి వాడు, ధర్మాత్ముడు, వర్ణధర్మాలని చక్కగా కాపాడుతూ ఉన్నాడు. ప్రజలంతా కూడా ఎవరి వృత్తులను వాళ్ళు సమర్థవంతంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. రాజ్యమంతా ధనధాన్య సమృద్ధులతోటి తొలదూగుతూ ఉన్నది. ఆ రాజ్యంలో చోరభయం కానీ, ధూర్తుల యొక్క భయం కానీ, లోభులు కానీ, మోసగాళ్ళు కానీ, కృతజ్ఞులు కానీ, అంటే చేసిన మేలు మరిచిపోయేవాళ్ళు కానీ, మూర్ఖులు కానీ లేనే లేరు. ఆ ధ్రువసంధి మహారాజుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు కూడా అందగత్తెలే. మొదటి భార్య పేరు మనోరమ, ఈమె పట్టమహిషి. రెండో భార్య పేరు లీలావతి. ఇద్దరితో కూడా కలిసి భోగభాగ్యాలు అనుభవిస్తూ చక్కగా ప్రజారంజకమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నాడు. మనోరమకి సకల రాజలక్షణాలతో కూడినటువంటి ఒక పుత్రుడు పుట్టాడు. అతడికి సుదర్శనుడు అనే పేరు పెట్టారు. సుదర్శనుడు అంటే మంచి దర్శనం ఇచ్చేటటువంటి వాడని. అద్భుతమైన పేరు. పరమాత్మ చక్రం పేరు కూడా అది, సుదర్శన చక్రం. మరో భార్యకి ఒక నెల తర్వాత మగబిడ్డ పుట్టాడు, లీలావతికి కూడా. ఆ పిల్లవాడికి శత్రుజిత్ అనేటువంటి పేరు పెట్టుకున్నారు. అంటే శత్రువులను జయించేవాడని. రాజుగారు ఇద్దరినీ సమానంగా ప్రేమతోటి ఆదరంగా చూసుకుంటూ ఉన్నారు. పిల్లలు ఆడుతూ పాడుతూ ఎదుగుతూ ఉన్నారు. ఇద్దరికీ కూడా ఉపనయనాది సంస్కారాలన్నీ జరిపించి విద్యాభ్యాసానికి పంపాడు. వాళ్ళు చక్కగా విద్యాభ్యాసం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ రెండో కొడుకున్నాడే శత్రుజిత్తు, మంచి మాటకారి. తన వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకునేవాడు.
మంత్రులు కానీ, దండనాయకులు కానీ, ప్రజలు కానీ చక్కగా అతడి చేత ఆకర్షింపబడి ఆనందపడుతూ ఉన్నారు. ఎందుకని మంచి మాటకారిని ఎవరైనా ఆదరిస్తారు. అందుకని తండ్రికి మరీ మరీ ప్రేమాస్పదుడయ్యాడు. దురదృష్టవశాత్తు సుదర్శనుడు అంత చురుకైన వాడు కాదు శత్రుజిత్తుతో పోల్చుకుంటే. శాంత స్వభావుడు. జనరల్గా పెద్ద కొడుకులు అలానే ఉంటారని శాస్త్రం, శాంత స్వరూపంగా. ఒక రోజున ధ్రువసంధి వేటకు అడవికి వెళ్ళాడు. గాఢమైనటువంటి అరణ్యంలో ప్రవేశించి ఎన్నో క్రూర మృగాలను సంహరించాడు. వేట రంజుగా సాగుతున్నది. అంతలోకే ఒక వెదురు పొదలో నుంచి ఒక ప్రచండమైనటువంటి సింహం జూలు విదిలించి పెద్దగా గాండ్రించింది. దిక్కులు పిక్కటిల్లేటట్టుగా విరగబడి గర్జించింది. రాజుగారు దాని మీద బాణం వేశాడు. ఆ దెబ్బకు అది మరీ రెచ్చిపోయింది. రాజుపైకి దూకింది. అంతే, రాజుగారు దాన్ని దగ్గరికి రాగానే తన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఖడ్గంతో ఒక్క పోటు పొడిచాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.